బహుపదులలో ద్విపద సిద్ధాంతానికి సంబంధించిన కొన్ని లెక్కలను ఈ వీడియోలో చేద్దాము. 2x plus 1/3y whole power 8 ద్విపది విస్తరణలో ఐదవ పదమును కనుగొనుము. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. X plus y whole power n యొక్క విస్తరణలోని సాధారణ పదం TR plus 1 is equal to NCR into x power n minus r into y power r అని మనకి తెలుసు కదా. దీన్ని ఇప్పుడు ఉపయోగించి ఇచ్చిన ద్విపది యొక్క ఐదవ పదమును కనుక్కుందాం. X plus y whole power nతో పోల్చి చూస్తే ఇచ్చిన ద్విపదిలో x బదులు 2x ఉంది, అలాగే y బదులు 1/3y ఉంది మరియు n is equal to 8 అయ్యింది. కావున T5 is equal to T4 plus 1 అంటే ఇక్కడ r is equal to 4 అయింది కనుక ఈక్వల్ టు 8C4 into x బదులు 2x whole power n minus r బదులు 8 minus 4 into y బదులు 1/3y whole power 4 రాయాలి. 8C4 into 2x power 8 minus 4 4 కదా, కాబట్టి 8C4 into 2x power 4 into 1/3y power 4 అన్నది విస్తరణలోని ఐదవ పదము. దీన్ని ఇలాగే ఉంచవచ్చు లేక సూక్ష్మీకరించవచ్చు. ఒకవేళ ఐదవ పదం యొక్క గుణకం ఎంత అని అడిగితే సూక్ష్మీకరించాలి. ఇప్పుడు చేసి చూద్దాం. స్థిర సంఖ్యలన్నింటినీ ఒకవైపుకు చేర్చితే అదే ఈ పదం యొక్క గుణకం అవుతుంది కదా. 8C4 into 2x power 4ని 2 power 4 into x power 4గా రాస్తున్నాను, ఇంటూ 1/3y power 4ని 1/3 power 4 into 1/y power 4గా రాస్తున్నాను. అప్పుడు 8C4 into 2 power 4 into 1/3 power 4 into x power 4 into 1/y power 4 వస్తుంది. దీనినే 8C4 into 2/3 whole power 4 into x by y whole power 4గా రాయొచ్చు కదా. కావున ఈ 8c4 into 2 by 3 power 4 అన్నదే విస్తరణలోని ఐదవ పదం యొక్క గుణకం. వచ్చే వీడియోలో కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.